My witness T V సాక్ష్యాలను వీక్షిస్తున్న నా ప్రియమైన స్నేహితులారా, అందరూ బాగున్నారా? క్రీస్తు పేరిట మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రియమైన సహోదరుడు Zecariah గారు వారి అనుభవ సాక్ష్యాన్ని మనతో పంచుకుంటారు. చదువు సంధ్య లేనటువంటి ఒక వ్యక్తి చెడు అలవాట్లకు ఎలా బానిసవుతాడు, అలాగున బానిసైనటువంటి ఒక వ్యక్తి జీవితాన్ని యేసు ప్రభు ఏ విధంగా మార్చారు, ఈరోజు అతను అతని కుటుంబం ఎంత సంతోషంగా ఉన్నారు. Zecariah గారి అనుభవ సాక్ష్యాన్ని విని దైవదీవెన పొందుకుందాం.
వేదికను అలంకరించి మా ఆత్మీయ తండ్రి గారికి, అలాగే పాస్టర్ బా భానుప్రకాష్ గారికి వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘ సహోదరులకి అందరికీ వందనాలు. ఇటు అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి వందనాలు. నా పేరు ఓసల విజయబాబు. మాది కాకినాడ ప్రాంతం. మా తల్లిదండ్రులకు మేము నలుగురు, నేను మూడో వాడిని. నా జీవితం అన్నది యేసుక్రీస్తు వారికి ఎలాగ వచ్చిందన్నది నా జీవితంలో నేను ఐదో క్లాస్ వరకు చదివాను. చదివిన తర్వాత ఇంకా నాకు చదువు అన్నది అబ్బలేదు. అబ్బలేకపోతే మా అమ్మగారు స్కూటర్ మెకానిక్లో పెట్టారు, తర్వాత ఇనపకొట్టులో పెట్టారు. ఇంకా అయినా సరే అబ్బలేదు. అప్పుడు ఏం చేశారంటే వీడికి ఎలా కాదని ఒక బాలబంద్ పని పనిచేశానమాట. బత్తాలు గట్ట కుట్టడం అనే పనికి వెళ్ళడం మొదలెట్టాను. షరీఫ్ కంపెనీలో, ఇక్కడ స్వప్న థియేటర్ దగ్గర షరీఫ్ కంపెనీ, ఆ కంపెనీలో నేను ఒక బాలబంద్ మేస్త్రి దగ్గర బాలబంద్ పని వెళ్ళడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అలాగే బాలబంద్ పని చేస్తుండగా అక్కడ మీది ఏం కులం ఏం కులం అని అడిగేవారు. అప్పుడు నాకేం తెలియదు కదా, నేను క్యాజువల్గా చెప్పేవాను. అప్పుడు నన్ను చాలా హీనంగా చూసేవారు. అంటే మనం నీళ్ళు తాగుతున్నప్పుడు కూడా అది అంటే తక్కువ కులం వాళ్ళంటే ఎంత హీనంగా చూస్తారా నేను అనుకునేవాడిని. ఎందుకు తండ్రి నా మనసులో అనుకున్నాను, ఎందుకు ఈ జీవితంలో నన్ను ఎందుకు పుట్టించావు అనిపించేది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంతకీ నీళ్ళు సప్లై చేసేది మా మామే సప్లై చేసేది. ఆ నీళ్ళు తాగడానికి కూడా నన్ను తక్కువ కులం వాడిగా చూసి హేళనగా మాట్లాడేవారు. అంటే ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు భోజనం చేసిన నీళ్ళు పట్టుకోవాలనుకున్నా సరే నాకు సపరేట్గా ఎట్టుకోవాలి నువ్వు అన్నట్టుగా మాట్లాడేవారు.
అయినప్పుడు కూడా మనసులో మనసులో బాధ ఉండిపోయేది, ఏం చేయాలి, చంపేద్దామంత కోపం వచ్చేసేది. అది ఇంకో బాధ ఏంటంటే నేను ఈ కులంలో పుట్టడం, ఈ కులం అంటే తక్కువ ఏంటి అని నాకు అంత అవగాహన ఉండేది కాదు. ఈ కులంలో పుట్టడం అన్నది చాలా హీనంగా ఉంటుందా ఏంటి అనుకోవడం అని చాలామంది అడిగేవారు. అడుగుతుంటే ప్రతి వెళ్ళిన ప్రతి చోట కూడా ఇదే మాట అడిగేవారు. ఇంకా నాకు చెప్పలేక భయం వేసేది, ఏం చెప్పాలి ఏం చెప్పాలి, కులం దాచుకోకూడదు, ఏదైనా సరే చెప్పేయాలని చెప్పేసేవాడిని. చెప్పేసి చెప్పిస్తుంటే ఇలా హేళనగానే నీచంగా చూసేవారు. చూస్తాం చూస్తుంటే నాకు బాధ అనిపించింది. ఒకసారి నాకు ఒక ఆలోచన వచ్చింది, మా నాన్నమ్మ క్రిస్టియన్స్ కదా, ఇది క్రిస్టియన్సే కదా, నేను కూడా నేను క్రిస్టియన్స్ అని చెప్పేద్దాం, ఏ గొడవ గొడవ ఉండదని. నేనేం చేశానంటే క్రిస్టియన్స్ అని చెప్పాను. క్రిస్టియన్ చెప్ చెప్తుంటే ఇంకా ఎవరు కూడా కులం కోసం మాట్లాడేవారు కాదు. అమ్మాయి సా ఎవరు కులం కోసం అడుగుతలేదు అని ధైర్యం వచ్చి నాకు క్రిస్టియన్స్ అని చెప్పడం మొదలెట్టింది. కానించి అందరికీ ఎవరు అడిగినా సరే ఏంటో నా దరిద్రం ఏంటో, నాకు పరిచయమైన వాళ్ళందరూ కూడా నీ కులం ఏంటి నీ కులం ఏంటి అని అడిగేవారు. నా ఫ్రెండ్స్ అంటే నాకు ఎవరు ఆ ఫీలింగ్ ఉండేది కాదు. పెద్దవాళ్ళు ఎవరైనా అడుగుతుంటే కులం అడిగేవారు, తర్వాత హీనంగా చూసేవారు. అది తట్టుకోలేకపోయేవాడిని నేను. ఇంకా నేను ఏం చేయాలంటే క్రిస్టియన్ చెప్దామంటే ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా క్రిస్టియన్స్ అని చెప్పాను. నిజానికి క్రిస్టియన్స్ అంటే ఏంటో తెలియదు, యేసుప్రభు అంటే ఎవరో తెలియదు, ఏంటో నాకు తెలియదు. కానీ నేను క్రిస్టియన్స్ అని చెప్పడం మొదలెట్టాను. అప్పుడు కానీ క్రిస్టియన్స్ అంటే ఎవరు కూడా అడగడం మానేశారు. ఇదేదో బాగానే ఉంది క్రిస్టియన్స్ అని చెప్పుకుందాం అని చెప్పడం మొదలెట్టాను అనమాట. అలా అలా నా జీవితం సాగుతుంది. ఈ నేను ఈ బాల పని చేసిన తర్వాత నాకు చదువుకున్నప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ కలిశారు, వాళ్ళతో కలిశాను. అప్పుడు కాంచి వాళ్ళతో కూడా నేను సినిమాలకు వెళ్ళడం మొదలెట్టాను. తర్వాత వాళ్ళు డబ్బులాటలు మొదలెట్టారు, నేను కూడా డబ్బులాటలు ఆడడం మొదలుపెట్టాను. ఇంకా డబ్బులాటలు అంటే పేకాట, ఇంకా ఎలాగా వాళ్ళతో కలిసి జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను. కొనసాగించినప్పుడు ఆటోమేటిక్గా నాకు కొంతమంది సహోదరులు మందు అలవాటు చేశారు. ఇలా మందు అలవాటు చేసి చేసి చే తాగి తాగి తాగిన తర్వాత నేను ఏం చేసినప్పటికీ కూడా నేను ఒకటి అనుకునేవాడిని, మా తల్లిదండ్రులకు తెలియకూడదు, మా అన్నయ్యకి కూడా తెలియకూడదు, ఏదైనా సరే సీక్రెట్గానే చేయాలి. ఎందుకంటే ఏ గొడవ అయినా సరే మా ఇంటి దగ్గర దగ్గరికి రాకూడదు. నేను ఎలా తిరిగినా నేను ఎలా ఉన్నప్పుడు కూడా మా ఇంట్లో కానీ మా అన్నయ్యకి కానీ తెలియకూడదు, నా వల్ల వాళ్ళకి ఏమాత్రం కూడా అవమానం పడకూడదు అనే ఫీలింగ్తో ఏం చేసేవాడిని అంటే ఏం చేసినప్పుడు కూడా ఆ దూదిమిల్ సెంటర్లోనే చేసేవాడిని. మా ఇల్లేమో పోర్ట్ ఏరియాలో ఉండేది. వాళ్ళతో సహవాసం చేస్తూ తిరుగుతూ తిరుగుతూ నాకు తెలియకుండానే రెండు మూడు గొడవలకు వెళ్ళాను. గొడవల్లోనే కొట్టాను. ఎప్పుడు దెబ్బలు తినలేదు, కొట్టడం మొదలెట్టాను. తర్వాత నాకు కొంతమంది ఇవి లారీ ఫీల్డ్కి అలవాటైంది. ఈ లారీ ఫీల్డ్కి అలవాటు అయిన తర్వాత నేను మూడో మనిషి కింద వెళ్ళేవాడిని. ఎందుకు మూడో మనిషి కింద అంటే దొంగతనం చేయడానికి. ఇలా దొంగతనం చేయడానికి వెళ్ళడం వెళ్ళడం అలవాటే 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 లారీ తోలకాలు లేవు. అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి డబ్బులు చేతుల్లో లేవు, ఏం చేయాలి అంటే ఒక ప్లాన్ వచ్చింది, ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే నైట్ టైము గొడవల్లోకి దొంగతనం చేయాలి. ఇలాగా నైట్ టైం వెళ్ళడం, పగలేమో దొంగతనం చేయడం, పగలేమో కోతట్లాడడం. కోతాట్లనేమో డబ్బులు పోగొట్టడం. పోగొట్టినా మాకు ధీమే ఏంటంటే మళ్ళీ నైట్ వెళ్ళి ఏం చేయాలి, దొంగతనం చేయాలి. మాకు డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి. నాకు ఒక కోరిక ఉండేది చిన్నప్పటి నుంచి. నాకు ఇంగ్లీష్ సినిమాలు చూడడం అలవాటు. ఇంగ్లీష్ సినిమాలు చూసినప్పుడు అందులోని హాంకాంగ్ అనే ప్రాంతం అంటే నాకు చాలా ఇష్టం. ఎలాగైనా ఆ ప్రాంతానికి వెళ్ళాలన్న కోరిక ఉండిపోయింది హాంకాంగ్ అనే ప్రాంతానికి. అది ఏం చేసేవాడిని అంటే డబ్బు సంపాదించాలి, ఎలాగైనా ఆ ప్రాంతానికి వెళ్ళాలి అన్న ఫీలింగ్ ఉండేది. మనకి ఇంగ్లీష్ రాదు, ఏమి రాదు, ఎలాగైనా వెళ్ళాలన్న ఫీలింగ్ ఉండేది. తర్వాత ఏం చేశానంటే కొంతమంది కుర్రోళ్ళు అన్నారు, ఇలా అయితే మనకు అవ్వదు, మనం ప్లాన్ చేద్దాము, బాగా డబ్బున్నవాడు ఎవడన్నా వెళ్తుంటాడో వాడిని మనం మధ్యలో ఆఫ్ చేసి కొడేద్దాం, కొడేస్తే డబ్బు వస్తుందండి. ఈ విషయాలు ఏమీ కూడా మా ఇంట్లో తెలీదు. ఎందుకంటే నేను ఏ గొడవ అయినా సరే మా అమ్మల దాకా రాకూడదు, మా అన్నకి తెలియకూడదు అనే ఫీలింగ్ ఉండేది నాకు. అందుకే ఏ గొడవ కూడా మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ తెలియకుండా నేను మేనేజ్ చేసేవాడిని. ఎందుకంటే నేను మా అమ్మలు ఉన్నది అక్కడ, మేము దూదిమి సెంటర్లో దూదిమి సెంటర్లోని ఉండేవాళ్ళు అన్నమాట. ఇలాగైతే ఒక ఒక వ్యక్తి ద్వారా వెళ్తే మనకి డబ్బులు వస్తాయి అని బుడంపేటలో ఇద్దరు ఉంటారు, వాళ్ళు చెప్పారు అన్నదమ్ములు. మా అన్నకి ఐడియా వచ్చి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏమన్నారంటే, మనము ఒక రాజకీయ నాయకుడు వెనకాల వెళ్ళామంటే మనకు డబ్బులు వస్తాయి అని అన్నారు. అలా అయితే మా ఫ్రెండ్స్ కూడా రెడీగా అయ్యాం, రెండు మూడు సార్లు వెళ్ళాం. ఇంతకీ మాకు తెలియని విషయం ఏంటంటే అక్కడ ఆయన అంటే పడదంట ఆ ప్రాంతంలోని. అక్కడ ఏమైనా తేడా జరిగితే మమ్మల్ని కొడతారు ఏమో చెప్పలేం, ఆ పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. మాకేంటంటే డబ్బులు ఇస్తున్నారు, తాగడానికి మందు ఇస్తున్నారు అనే అదే ఆలోచనతోనే రెండు మూడుకి వెళ్ళాం. వద్దురా బాబు లేనిపోని రిస్క్, ఇంకెలా కాదు అనుకుంటూ ఉంటేనే ఒకసారి నీళ్ళ ట్యాంకి కింద మేము ఆటలాడుతున్నాం. అప్పుడు పాస్టర్ అమ్మగారు అక్కడ ఆ సందులోంచి వస్తూ వస్తూ, బాబు మీరు చర్చికి రావాలి కదా, చర్చికి వస్తారా అని అడిగింది. కూటం జరుగుతుంది వస్తారంటే, కూటం అంటే ఏటో తెలీదు, చర్చి అంటే ఏటో అంత అవగాహన లేదు. నేనేమనుకునేవానంటే క్రిస్టియన్స్ అంటే మన వాళ్ళు అదొక నాకు భక్తి అన్నది అలవాటు లేదు కదా, ఏ భక్తి కూడా లేదు చిన్నప్పటి నుంచి కూడానే. క్రిస్టియన్స్ అంటే నాకు వాళ్ళు ఒక సపరేట్ మనుషులు అన్న ఫీలింగ్తో ఉండేవాడిని నేను. వాళ్ళు వచ్చి అడగగానే నాకు ఏదో మనల్ని కేకేస్తారు, మనల్ని మనం వెళ్ళొచ్చా వెళ్ళొచ్చా నాకు ఫీలింగ్ ఉంది కదా, ఇది నేను ఇదేని, దానివల్ల నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అన్న ఫీలింగ్ ఉండేది. తర్వాత నా నాతో పాటు తిరిగినాడు దా వెళ్దామని ఓ ప్రార్థనకి కూటంకి వెళ్ళాం. వెళ్ళి ఎందుకు వెళ్ళామంటే భోజనాలు పెడతారు అని వెళ్ళామాట. భోజనం చేస్తాం వచ్చాం. తర్వాత నేను బొమ్మలు గట్రా వేస్తాను. దాన్ని బట్టి నేను ఏం చేశానంటే బొమ్మలు వేయడం మొదలెట్టువాను కాబట్టి నా కోసం మా ఫ్రెండ్ తెలుసు కాబట్టి ఆడు అన్నాడు, మా వదినాలకి బొమ్మలు వేయాలి, క్రిస్టియన్స్ బొమ్మ వేయాలి, సిలువను మోస్తున్నట్టు యేసుప్రభు బొమ్మ వేయాలంటే ఓకే వేస్తాను అని చెప్పాను. తర్వాత ఆవిడ తీ వచ్చింది. వచ్చిన తర్వాత ఇలాగ వేయాలి, ప్రయాసపడి భారం మోసుకున్న పోస్తున్న సమస్త జనులు నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని ఇస్తాను మీకు అని బొమ్మ వేసి పేరు రాయాలి అన్నాను. నేనేం చేశానంటే ఆ బొమ్మ ఆ బొమ్మ బొమ్మలాగా కనపడుతుంది, ఆ పేరు ఆ సిలువలోని ఆ బొమ్మలోని కూడా వస్తుంది అంటే అది ఎలాగా అన్నది. నేను వేస్తానని చెప్పి అవి వేసానమాట. వేస్తే అది అందరికీ నచ్చింది. ఇంత ఇంత టాలెంట్ ఉందా నీలోని అని అనుకుని ఇంకేం చేశారంటే దాని తర్వాత కొంతమంది వ్యక్తులు కూడా నాకు కూడా కావాలి నాకు కావాలని వేయించుకున్నారు. వేయించుకున్నప్పుడు ఆవిడ పేరు శ్యామల. ఆవిడ నాకు సువార్త చెప్పడం మొదలెట్టింది. ఇలా సువార్త చెప్తూ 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 దేవుడి కోసం చెప్పడం మొదలెట్టింది. అలాగా చెప్తూ ఒకవేళ ఏదైనా ప్రార్థన అంటే అప్పుడు కాంచి నేను మా కుర్రోళ్ళతో ఎక్కువగా తిరగడం మానేశాను. తిరగడం మానేశాను కానీ మామూలు అలవాట్లు అయితే ఉన్నాయి కానీ వాళ్ళతో ఎక్కువగా తిరగడం మానేశాను. అలవాట్లు అయితే ఉన్నాయి కానీ ఇలాగా దేవుని కోసం తెలుసుకుని తెలుసుకుంటున్నాను నెమ్మదిగానే. అంతే తెలియకుండానే నేను ఏం చేశానంటే దేవుణ్ణి వెంబడించడం మొదలెట్టాను. ప్రార్థన చేయడం అన్నది, ప్రార్థన ఎలా చేస్తారో కూడా తెలీదు. అలా ప్రార్థన ఒక పేపర్ మీద రాయించుకుని ప్రార్థన చేయడం నేర్చుకున్నాను. ఇలా ఇలాగ దేవుని కోసం తెలుసుకున్నాను. తర్వాత మా అమ్మాయికి తెలిసింది ఇలా చర్చికి వెళ్తున్నాను. మా అమ్మాయిలు ఏ అభ్యంతరం పెట్టలేదు, పోనీ ఏదో రకంగా ఏదో రకంగా ఉంటున్నాడు అన్న ఫీలింగ్తోనే ఉన్నారు. కానీ నేను కూడా చర్చికి వెళ్ళడం మొదలెట్టాను. చర్చికి వెళ్ళడం మొదలెడుతున్నాను కానీ ఏం జరుగుతుందో కూడా నాకు తెలీదు. ఏదైనా కామన్ చర్చికి వెళ్తున్నానన్న పేరు తప్ప కామన్గానే ఉంటున్నాను అనమాట. ఈ పరిస్థితుల్లోని ఇలా ఉన్న పరిస్థితుల్లోని దేవుడు అంటే ఏంటి, దేవుడు ప్రార్థన చేయడం అంటే ఏంటి, అసలు దేవుడు దేవుడు నాతో మాట్లాడతాడంట, ఇలా మాట్లాడతాడంట అని అందరూ చెప్తున్నారు. ఆ అనుభవం నాకు లేదు, ఎలా లేదు, ఏం చేయాలో తెలీదు. హఠాత్తుగానే నేను లారీ మీద తిరుగుతూ తిరుగుతూ లారీ పని చేస్తున్నాము. మా నాన్న ఇద్దరు పోలీసులు వచ్చారు, నా దగ్గరకు వచ్చి పట్టుకున్నారు. పట్టుకుని పది పది అన్నారు. దేనికండి అని అడిగాను నేను. నువ్వు నడుస్తావా నడవా అన్నారు. ఎందుకు తీసుకెళ్ళారో తెలియదు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళారు. మొన్న నైట్ నువ్వు దొంగతనం చేసావంట. నేనేమంటున్నానంటే దొంగతనాలు గట్రా నేను ఎప్పుడో మానేశానండి అంటున్నాను. దొంగ అని త్రీ టౌన్లో తీసుకెళ్ళి ఇంకా ఒకరు కొడుతున్నారు కొడుతున్నారు కొడుతుంటే అసలు నాకు ఇంకా నేను ఎంతవరకు ఓర్చుకుంటాం అంతవరకు ఓర్చుకుంటాను. కొడుతుంటే నేను ఏం చేశానంటే ఎందుకు కొడుతున్నారు మీరు అని ఏం చేశానంటే రివర్స్ అవ్వడం మొదలెట్టాను. రివర్స్ అవుతే అది ఎందుకు కొట్టారు ఏంటన్నది తర్వాత నన్ను మా బావ దగ్గర తీసుకెళ్ళారు.
మా బావది సంకెళ్ళతో మొత్తం కట్టేసి ఉన్నాయి. తీసుకెళ్ళిన తర్వాత ఆ మర్డర్ కేసులో వీడు ఉన్నాడా అని అడిగారు. మా బావ ఉన్నాడని చెప్పడం లేడని చెప్పడం నవ్వుతున్నాడు. నాకేం అర్థం కావట్లేదు, ఈ మర్డర్ కేసులో నేనే ఉన్నాడు ఏంటి, అసలు మర్డర్ ఎప్పుడు జరిగింది, అసలు నాకు చిన్న విషయం కూడా తెలియదు, ఏం జరిగిందన్నది తెలియదు. నువ్వు ఉన్నా అంటే మా ఆడేమో చెప్తుంటే నవ్వుతున్నాడు, నవ్వుతుంటే ఈడున్నాడని నన్ను కమ్మే చెట్టుకుంటున్నాడు. నాకు మా బావానికి చూసి చాలా కోపం వచ్చింది. అసలు ఉన్నానే ఏంటి ఏంటి ఏం జరుగుతుంది నాకు తెలియకుండానే నేను ఏం చేస్తున్నాను నాకు తెలుస్తలేదు. అలాగే నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లోని ఒక పది పది పన్నెండు రోజుల దాకా ఎందుకున్నానో తెలీదు. వేసుకున్న బట్టలు ఎలా ఉన్నాయంటే ఆయిల్ బట్టలు, ఆయిల్ బట్టలు వచ్చిన వాళ్ళందరూ కూడా నా వంక చూసేవారు. ఇంతగా నాకు నా దరిద్రం ఏంటంటే వాళ్ళు ఆ కేసు ఎట్టిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు నాకు తెలుసు, నాకు బాగా వాళ్ళతో పరిచయంగా మాట్లాడుతున్నాను, చూస్తున్నాను వాళ్ళ ఇంకా వాళ్ళు నా ఇంకా సీరియస్ చూస్తున్నారు. విషయం నాకు తెలీదు వాళ్ళ తాలూకు జరిగిందని. వాళ్ళ నేనేమో వాళ్ళ ఇంకా నవ్వుతూ మాట్లాడుతున్నాను, చూస్తున్నాను, వాళ్ళేమో నా ఇంకా సీరియస్ చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు రా బాబు అనుకుంటే అక్కడ క్రైమ్ చిరంజీవి గారు చెప్పారన్నమాట, మీ వాళ్ళు చేసింది మీ వాళ్ళు చేసిన కార్యము వాళ్ళది, వాళ్ళ తాలూకాలే, వాళ్ళనే చంపేశారు అన్నారు. అయ్యి బాబోయ్ అప్పుడు అని ఆడు ఎలా అనేవాడు, ఇలా అనేవాడు, నువ్వు బయటకు వస్తావు కదా అనేవాడు. నేను రెండు మూడు సార్లు అలా ఎలా అంటే వచ్చింది. తర్వాత నేను అన్నాను, నేను ఎలా అన్నాను, నేను ఎలా మొదలెట్టాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత నేను చూసుకుంటానులే అన్న దేమొచ్చింది. ఆ తర్వాత మా పిన్నాళ్ళు వచ్చారు, మా పెద్దమ్మాళ్ళని తీసుకొచ్చారు పోలీసు వాళ్ళు. వాళ్ళు వచ్చి మా పెద్దమ్మ మా పెద్దనాన్న ఎలా చూస్తున్నారు నా ఇంకా ఎందుకు తీసుకొస్తున్నారు రా బాబు అనిపిస్తుంటే, అప్పుడు అదే రోజు దేవుడు నన్ను దర్శించడం అన్నది, దేవుణ్ణి మాటలన్నది వినడం అన్నది నా జీవితంలో మొట్టమొదటిసారిగా. ఏం జరిగిందంటే ఆ రోజు నైటు వాళ్ళు మా పెద్దమ్మ అంటుంది, మీ వల్ల మొత్తం అందరిని తీసుకొచ్చేస్తున్నారు అని. అప్పుడు నేను ఏం చేశానంటే బాత్రూమ్ అని వంకతని నీళ్ళ డబ్బా ఒకటి తీసుకుని వెనకాల త్రీ టౌన్ వెనకాల సైడ్కి వెళ్ళాను. అవన్నీ గోడలు గట్రా పడిపోయి ఉన్నాయి. ఆ ప్రాంతానికి వెళ్ళి మోకాళ్ళు వేసి ఇటుక బెడ్లు పెట్టి దాని మీద ముళ్ళు వేసి, అసలు దేవుడు అన్నది నాకు మరి తెలియాలి కదా, దేవుడు అన్న దర్శనం అన్నది, దేవుడు మాట్లాడదు అన్నది నాకు తెలియదు కదా, నేను తెలుసుకోవాలి. ఇప్పుడు నేనేం చేయాలంటే ఆ మోకాళ్ళ మీద ముళ్ళు వేసి మోకాళ్ళు వేసానండి. మోకాలు ఒక పక్కన గుచ్చుకుంటున్నాయి. చేసిన ప్రార్థన ఎప్పుడు లేదు నాకు కన్నీటి ప్రార్థన అన్నది కూడా కన్నీటి కన్నీళ్ళు వచ్చినాయి. కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను. ఒకటే అన్నాను నేను, నాకు నువ్వు నువ్వంటే నాకు అంత అవగాహన లేదు, ఏదో తెలుసుకున్నాను అన్న తెలుసు, కానీ నువ్వు మాట్లాడే దేవుడు అని కార్యం చేసే దేవుడు అనే విషయం నాకు తెలీదు, నాకు ఎందుకో తెలీదు. మా పెద్దమ్మాళ్ళు మా మా పిన్నాళ్ళు వీళ్ళందరూ కూడా పొద్దున కల్లా వెళ్ళిపోవాలి, నాకు తెలీదు అని ఏం చేశానంటే ఆ మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను ఎందుకు ఏడుతున్నానో తెలియదు, ప్రార్థన చేస్తున్నాను అనమాట. ఓ పక్క నుంచి ఏమో మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, అయ్యేం పట్టించుకోవట్లేదు, ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటే నాకు పోలీస్ స్టేషన్ నుంచి కబురు వచ్చింది, ఏంటి ఏం బాత్రూమ్కి వెళ్ళినాడో పది నిమిషాల్లో వస్తాడు, నేనేమో అరగంట దాకా రావట్లేదు, అరగంట సేపు వరకు కూడా ప్రార్థన చేస్తానే ఉన్నాను. అసలు అది అవన్నీ పాములు తిరిగి ఏరియా అది, త్రీ టౌన్ వెనకాల అదంతా గత్తర. అక్కడ వేసాను మోకాలు వేసి ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను, పోలీసు కేకేశాడు. కేకేగానే వెళ్ళి ఇలా రాగానే ఒక మాట చెప్పాడు, మీ అన్నయ్యలు దొరికిపోయారు, మీ అన్నయ్యలు అక్కడ పడి దొరికారు, మీ అన్నయ్యలను రేపు పొద్దున కల్లా తీసుకొస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వెంటనే ఖైం చిరంజీవి గారు వచ్చి నిన్ను పొద్దున కల్లా పంపించేస్తారు, మీ ఇంట్లో అందరూ పంపించేస్తారు, మీ అన్న దొరికేసాడు, ఖైం ఖైం చిరంజీవి గారు చెప్పారంట అని మాట ఒక ఆయన పోలీస్ అని చెప్పారు. చెప్పగానే నేనేమనుకోవాలి, దేవుడు మాట్లాడుతున్నాడు అన్న విషయం నాకు తెలియాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? నేను ఎప్పుడైతే ఇప్పుడు ప్రార్థన చేశాను, ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఏం చేశాడంటే వెంటనే నాతో మాట్లాడాడు. అప్పుడు కలిగిందంట, బాబాయ్ దేవుడు నిజంగా మాట్లాడేవాడు, దేవుడు దర్శింతాడన్న మాట కూడా నా జీవితంలో అప్పుడే నేను తెలుసుకున్నాను. ఆ తర్వాత మరలా దేవుని కృపను బట్టి ఆ కా బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళా దేవుణ్ణి వెళ్తున్నాం, కానీ సంపూర్ణంగా దేవుడి కోసం బైబిల్ కోసం తెలీదు. ఆ పరిస్థితిలోనే నాకు చేయి పట్టి నడిపించే వాళ్ళు ఎవరు ఉండేవారు కాదు. అంటే నాకు సపోర్ట్గానే దీన్ని ఎలా చదవాలో ఏం చెప్పాలని. తర్వాత దేవుని కృపను బట్టి మా అన్నకి పేతురి గారు పరిచయం అయ్యారు. పేతురి గారు తర్వాత దాసుబాబు గారు బైబిల్ స్టడీ పెడుతున్నారు, ఇలా బైబిల్ స్టడీ పెడుతున్నా నేను వెళ్తున్నాను అని మా అన్నయ్య నాకు ఓపిరి గారిని పరిచయం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిచయం చేయగానే తర్వాత అక్కడ రాగానే నా ఆలోచన, నా తలంపులు అసలు ఏ ఏ ఉద్దేశంతో ఉండువన్నా ఆ ఉద్దేశాలన్నీ మారిపోయినాయి మాట. ఎందుకంటే దాసుబాబు గారు బైబిల్ స్టడీ వెళ్తున్నప్పుడు నేను ఈ బైబిల్ స్టడీ ప్రతిరోజు ఉండాలిరా బాబు అనిపించేది. ఎందుకంటే ఆ మాటలు నేను ఎప్పుడు వినలేదు, ఎప్పుడు వినలేని ఒక విషయాలన్నీ చెప్పుకొని వస్తే బైబిల్లో ఎన్ని విషయాలు ఉన్నాయా, నేను ఇంతవరకు నేను బైబిల్ కోసం నాకు తెలీదా అనే ఫీలింగ్ కలిగింది. అంతకుముందు శ్యామలన్న ఆవిడ ఏమన్నదంటే బైబిల్ చదువు చదువు బాబు అన్నది అన్నది కానీ పెద్దగానే పట్టించి అప్పుడు అన్నాను మాకెందుకు మనం వెళ్తున్నావా వెళ్తున్నావా అన్నదంటే ఆవిడ ఏమన్నదంటే నన్ను జీవితంలో నువ్వు ఒక్కసారి కూడా బైబిల్ చదవలేవు అని హేళనగా మాట్లాడింది. హేళనగా మాట్లాడుతుంది ఆవిడ. రెండోసారి నువ్వు ఎంత చదువుతున్నావు అన్నాను. ఎంత చదువుతుందంటే నేను రెండోసారి యోహాను సువార్త చదువుతున్నాను అన్నది. నేను నువ్వు ప్రకటన గ్రంథం పూర్తి చేసిన రెండుసార్లు బైబిల్ పూర్తి చేస్తాను అన్నాను. ఆవిడ ప్రకటన గ్రంథం పూర్తి అవ్వకముందే రెండుసార్లు బైబిల్ పూర్తి చేశాను. దేవునికి స్తోత్రం. ఎందుకు బైబిల్ అప్పుడు నేను ఈ బైబిల్ స్టడీకి వెళ్ళడం మొదలుపెట్టాను. అప్పుడు బైబిల్ చదవాలన్న ఆసక్తి వచ్చిందన్నమాట. ఆసక్తి వచ్చి బైబిల్ చదవడం, యాభై అధ్యాయాలు, నలభై అధ్యాయాలు, ముప్పై అధ్యాయాలు, ఇంకా టైం ఉంటే ఇంకా ఎలా బైబిల్ చదవడానికి దేవుడు కృప చూపించాడనమాట. ఈనాడు ఇలాగే నాకులాగా చాలామంది చాలా రకాలుగా వ్యసనాలకి ఈ వ్యసన అంటే నేను అన్నీ చెప్తలేదు, షార్ట్కట్లో చెప్తున్నాను అన్నమాట, సమయం ఉండదు కాబట్టి. చాలా వ్యసనాలకి బలైన వారు చాలామంది యవనస్తులు. ఎందుకంటే ఈనాడు యవనస్తులు ఆకర్షణ అన్నది ఈ తాగుడికి వీటికి ఆకర్షించిన, అలాగే మేము కూడా ఆకర్షించబడిపోయి నా జీవితంలో నేను పొందుకోవలసిన ఆనందాన్ని కోల్పోయి అందులోనే ఆనందం ఉందనుకుని, అందులోనే సంతోషం ఉందనుకుని నా జీవితాన్ని చాలా వరకు నాశనం చేసుకున్నాను. తర్వాత దేవుడు నాకు కళ్ళు తెరిచిన తర్వాత దేవునిలో ఉన్న ఆనందము సంతోషము కూడా ఉందని, దేవుని యొక్క ఆనందంలో ఎంత ఆనందం ఉందని విషయం అన్నది నాకు దేవుని తెలుసుకున్న తర్వాత తెలిసింది. అంతకుముందు లోక సంబంధమైన ఆనందంలో తృప్తి అనేది కలిగేది కాదు. ఎన్ని రకాలుగా ఒక విధంగా చెప్పాలంటే నాకు గంజాయి కూడా గంజాయి కూడా అలవాటే, గల గంజాయి కూడా అలవాటు చేస్తున్నాను. ఒకసారి గంజాయి కాలుతున్నానని మా అన్నయ్య నన్ను పట్టాల మీద ఎట్టు కొట్టాడు. ఆ మిలిటరీగా అన్న కుర్రోడితో గంజా కాలుతున్నాడు, మా అన్నకి దొరికాను నేను, మాకు కొట్టాడు. అంతవరకే నాకు అంతకుముందు గంజా అలవాటు ఉంది. అంటే నాకేంటంటే మత్తులోని ఆనందం పొందాలి, తృప్తి అనిపించేది కాదు. ఎందుకంటే అందులో కూడా ఆనందం పొందాలని, ఎన్ని రకాల ఆనందాలు పొందాలనుకున్నప్పుడు కూడా అందులో ఏ ఆనందం లేదు. ఎందుకని ఒకవేళ ఆనందం అంటే అది శనికి మాత్రం ఉంది. నిజమైన ఆనందం, నిజమైన సంతోషము దేవునిలోనే ఉంది. ఆ దేవాదేవుడు ఎప్పుడైతే నా మనోనేత్ర వెలిగించాడో, ఎప్పుడైతే నన్ను దర్శించాడో, అప్పటి నుంచి నేను నాలో తెలియకుండానే కష్టకాలం రావచ్చు, శ్రమకాలం రావచ్చు, అన్ని కాలాల్లో కూడా సంతోషం అన్నది దేవుడు కలిగించాడనమాట. అలా సంతోషాన్ని కలగడానికి ఆ దేవాదేవుడు నన్ను దర్శించాడు. అలాగా నా జీవితాన్ని ఇప్పుడు ఈ రీతిగా. ఇంకో విషయం ఏంటంటేనే నా నాకు ఒక ఆలోచన కలిగేది, ఏ నేను కూడా ఏదో మాటలు చెప్పాలి చెప్పాలి చెప్పాలని అనుకుండేవాడిని. చెప్పాలంటే మనకు చెప్పడం రాదు. ఒకసారి క్రిస్మస్ ప్రార్థనకి లారీ మీద లారీ మీద ర్యాలీ జరుగుతుంది. స్టెప్ను నేను మాట్లాడుకుంటున్నాం. అప్పుడు పాస్టర్ గారు మా ఇద్దరిని కాకి గసిరారు. గసిరి సువార్త చెప్పండి అన్నారు. సువార్త చెప్పడం అన్నది అప్పుడు అప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి మైక్ పెట్టుకొని చెప్పడం రాదు. అప్పుడు ఎందుకు స్టెప్నికైతే అలవాటు ఉంది, నాకు అలవాట్లేదు. అప్పుడు నేను బైక్ తీసుకుని సువార్త చెప్పడం మొదలెట్టిన. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది, సువార్త చెప్పాలి, సువార్త చెప్పాలి, సువార్త చెప్పాలి. ఇంకా ఇక్కడే కాదు, ఇంకా అనేకమైన ప్రాంతాలు, ఎందుకంటే నాలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్ని ప్రాంతాలు కూడా సువార్త చెప్పాలని దేవుడు కృప చూపించాడు. అలాంటి కృప ఇచ్చిన దేవాదేవుడికి వందనాలు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా ప్రతి వ్యక్తిలో కూడా ఒక బలహీనత ఉంటుంది. ప్రతి బలహీనత నుంచి కూడా దేవాదేవుడు విడిపించేవాడు. ఆయన్ని నమ్ముకున్న వారికి ఆయన ఆశ్రయపురంగా ఉంటాడు. దయచేసి వింటున్న నా ప్రియమైన తల్లి, చెల్లి, అక్క, అన్న, మీరు ఎవరైనప్పటికీ కూడా యేసునందు నిజంగా యేసులోనే నిజమైన సంతోషం ఉంది. అన్ని రకాల సంతోషాల అనుభవం నా జీవితంలో నేను చూసాను. ఎందులోనూ కూడా సంతోషం అన్నది లేదు. నిజమైన సంతోషం ఆ దేవాదేవుల్ని ఇస్తేనే వస్తుంది. ఆ దేవాదేవుల్లోనే సంతోషం ఉంది. ఆ నిత్య సంతోషం మీరు కూడా పొందుకోవాలని ఈ సాక్ష్యం నేను ముగిస్తున్నాను. ఇచ్చే అవకాశం ఇచ్చిన మా ఆత్మీయ తండ్రి గారికి అలాగే అధ్యక్షుల వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్కి
జై.
ప్రియమైన స్నేహితులారా, ఇప్పటి వరకు బ్రదర్ Zecariah చెప్పిన సాక్ష్యాన్ని అందరూ విన్నారు కదా. ఈ భూమి మీద ఒక మనిషి జీవితం నాశనకరమైన మార్గములో వెళుతూ ఉంటే నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడుగా యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చారు. Zecariah జీవితం మార్చబడింది, అద్భుతముగా మలచబడింది. తన జీవితాన్ని తన చేతులారా నాశనం చేసుకున్న Zecariah అద్భుతముగా మార్చబడ్డాడు, బ్రతుకును మార్చుకున్నాడు. ప్రభు అయిన యేసు ఒక కులాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు. ఈ లోకములో ఆయన ప్రతి మనిషిని రక్షించాలనే ఉద్దేశంతోనే వచ్చారు. కానీ యేసు ప్రభుని ఇష్టపడి యేసు ప్రభుని ప్రేమించి హృదయంలో చేర్చుకుంటేనే యేసు ప్రభు అనుగ్రహించే ఆశీర్వాదాలు పొందగలుగుతారు. యేసుక్రీస్తు మీద ద్వేషం పెట్టుకుంటే యేసు ప్రభు ఇచ్చే ఎలా సంపాదించుకుంటారు? కాబట్టి ఈరోజు మరి Zecariah జీవితంలో జరిగిన అద్భుతం అందరి జీవితాల్లో జరగాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇప్పుడే ప్రభు అయిన యేసునందు మీరు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షించబడతారు, ధన్యులవుతారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. బ్రదర్ జీవితాన్ని అద్భుతంగా మీరు మార్చారు, ఆశ్చర్యకరంగా మార్చారు తండ్రి. నశించిపోతున్న ఒక వ్యక్తిని వెతక రక్షించిన మహా గొప్ప దేవుడు తండ్రి. ఈరోజు ఈ ఛానల్ చూస్తున్న వారు, ఈ సాక్ష్యాన్ని విన్నవారు నశించిపోతున్న మార్గములో నశించిపోయిన జీవితం కలిగి ఉంటే దయచేసి అలాంటి వారిని మీ కృపచేత విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అలాంటి వారిని మీ కృపచేత రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే మా ప్రియ భారతదేశాన్ని కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు రక్షణ ఆనందముతో నింపమని, రక్షణ వెలుగులతో నింపమని నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ బ్రదర్ Zecariahను తన కుటుంబాన్ని ఆశీర్వదించి మీ సాక్షులుగా అనేక ప్రాంతాల్లో బలపరిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి విశ్వాసముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. మన ఛానల్ని అనేకులకు పరిచయం చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అనుభవ సాక్ష్యాలతో మళ్ళీ మనం my witness టీవీలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.